Mythri Movies banner పై జూనియర్ హీరోగా నటించిన చిత్రం Janatha Garage తెలుగు రాష్ట్రాల్లో అదరగొట్టే రీతిలో తొంభై శాతం థియేటర్లలో ఈ రోజు విడుదలైంది. పైగా ఈ చిత్రాన్ని ఎక్కువ సెంటర్స్ లో తెల్లవారుజాము నుంచే బెనిఫిట్ షోలతో స్టార్ట్ చేశారు. ఒక్కో ఊరిలో ఒక్కో రేటు చొప్పున నాలుగు వందల నుండి రెండు వేల రూపాయల వరకు టికెట్ ధర పలికిందంటే జూనియర్ క్రేజ్ ఏ పాటిదో అర్థమవుతుంది. మరి ఇంత ఆర్భాటంగా విడుదలైన ఈ చిత్రంపై అనేక వెబ్సైట్స్ లో రకరకాల రివ్యూలు, రేటింగులు వచ్చేశాయి. అభిమానులు అన్ని రివ్యూలు చూసుంటారు. ఈ రివ్యూను కూడా చూడండి. Janatha Garage ఈ టైటిల్ అనౌన్స్ చేసిన రోజు నుంచి ఈ చిత్రానికి మంచి క్రేజ్ ఏర్పడింది. అందుకు తగ్గట్లుగానే ఈ సినిమా బిజినెస్ కూడా అరవై నుంచి డెబ్బై కోట్ల వరకు జరిగిందంటున్నారు. శాటిలైట్ రైట్స్ తో కలిపి ఎనభై కోట్లు దాటేసిందని కూడా చెప్తున్నారు. ఇంత భారీ చిత్రం ఎంత భారీగా ఉందో ఓసారి చూద్దాం. క్లుప్తంగా కథ. ఓ ప్రకృతి ప్రేమికుడు, ఓ సమాజ ప్రేమికుడు సమాంతర రేఖలో సాగుతున్న వేళ సమాజ ప్రేమికునికి ప్రకృతి ప్రేమికుని అవసరం రావడం, ప్రకృతి ప్రేమికుడు కూడా దాన్ని వదిలేసి సమాజ శ్రేయస్సు అంటూ జనతా గ్యారేజీని అడ్డాగా చేసుకుని సినిమాను పూర్తిగా ఇచ్చేశారు. పైగా ఈ చిత్రంలో విశేషం ఒకటి ఉంది. సినిమా ప్రారంభం అయిన ఇరవై నిమిషాల తరువాత జూనియర్ కనిపిస్తాడు. ఈలోగా జరిగిన సన్నివేశాలలో చిత్రం మొత్తం కథను చెప్పేసి ఆ తర్వాత హీరోను ఎంటర్ చేశాడు దర్శకుడు కొరటాల శివ. బహుశా ఇదో కొత్త రకం ప్రయోగం అని భావించుండొచ్చు. ఇక ముందుగా నటీనటుల విషయానికి వస్తే జూనియర్ Mohanlal నటన గురించి ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇద్దరు మంచి నటులు, వారి పాత్రల పరిధి మేరకు నటించారు. ఆ తరువాత Samantha, Nithya Menen లు వీరివి నటించడానికి స్కోప్ లేని పాత్రలు, గ్లామర్ పాత్రలు, వాటిలో మంచి డ్రెస్సులతో అలరించారు. ఇంకా భారీ ఖర్చు చేసి ఓ సాంగ్ తీశారు. దానిలో మంచి హీరోయిన్ కాజల్తో ఓ లోకల్ సాంగ్ చేయించేశారు. తరువాత సాయి కుమార్, అజయ్, సురేష్, ఉన్ని ముకుందన్, సితారా, బ్రహ్మాజీ, బెనర్జీ, దేవయాని. లిస్టు పెద్దదిగా ఉందనుకుంటున్నారా? ఏం పర్వాలేదు. వీరిలో కొందరు గ్యారేజీలో ఒకరి తర్వాత ఒకరు వచ్చేసి వెళ్ళిపోతుంటారు. వారి వారి పాత్రల్లో వారు కనిపించారు. ఈ చిత్రంలో మొదటిగా తన ప్రతిభ కనపరిచిన వ్యక్తిగా సినిమాటోగ్రఫర్ తిరును చెప్పుకోవచ్చు. మంచి షాట్స్ తీశాడు, జూనియర్ని అందంగా చూపించాడు. ఆ తరువాత రీ రికార్డింగ్ చేసిన డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ పాటల కన్నా రీ రికార్డింగ్ బాగుంది. ఈ భారీ బడ్జెట్ చిత్రాన్ని నిర్మించిన నిర్మాతలను అభినందించాలి. ఇంతమంది నటీనటులతో ఈ సినిమాను ట్రావెల్ చేయించారు. చివరగా దర్శకుడు గురించి, మిర్చి, శ్రీమంతుడు చిత్రాల తర్వాత హ్యాట్రిక్ చిత్రం కోసం ఎక్కువగా ఆలోచించి అతి తక్కువ కంటెంట్ ఉన్న కథతో మన ముందుకు వచ్చిన కొరటాల శివ గురించి చెప్పాల్సి వస్తే, ఈ సినిమాను గెలిపించడంలో దర్శకుడు కెప్టెన్ ఇన్నింగ్స్ సరిగ్గా ఆడకుండా టీం మొత్తాన్ని కొంత నిరుత్సాహపరిచాడని చెప్పొచ్చు. మొదటి భాగం నిరుత్సాహం, ద్వితీయ భాగంలో కొంత ఉత్సాహం, మరికొంత నిరుత్సాహం. ఇలా ఎత్తుపల్లాల మధ్య సినిమాని సరిగ్గా నడిపించలేకపోయాడు. ఈ సందర్భంగా అవసరం లేకున్నా ఓ విషయం చెప్పుకోవాలి. చలనచిత్ర దిగ్గజాలు కెవి రెడ్డి గారు, పి పుల్లయ్య గారు, వి మధుసూదన్ రావు గారు, ఆదుర్తి సుబ్బారావు గారు, ఆ తర్వాతి కాలంలో దాసరి నారాయణరావు గారు, కె రాఘవేంద్రరావు గారుల వంటి దర్శక దిగ్గజాలు సినిమాను నడిపించే విధానంపై ఒక ఫార్ములాను కనిపెట్టి దాన్ని అమలు చేసి సినిమాకు దశా నిర్దేశం చేశారు. దాని నుంచి పక్కకు జరిగిన ఏ దర్శకుడికి విజయం వరించలేదు. ఈ Janatha Garage చిత్రాన్ని కొరటాల శివ తను ఎంచుకున్న పందాలో కొత్తగా నడిపించాలనుకున్నాడు. నడిపించొచ్చు, తప్పులేదు. దానికి మంచి కథను ఎంచుకుంటే బాగుండేది. సో ఏదైనా సినిమా విడుదలైంది, ప్రేక్షకులు సినిమాను చూసేశారు, బయటకు వచ్చేశారు. రాబోయే పది రోజుల్లో ఈ చిత్రానికి ప్రేక్షకులు ఇచ్చిన సక్సెస్ రేటంతో కూడా తెలుస్తోంది. Junior, best of luck.